చేయాలనుకున్న స్నాక్స్ ఇవి, చేసినవి మాత్రం ఇవన్నమాట. అసలు ఇవి ఎలా చేశాను అనేది అయితే వీడియోలో చూసేయండి. ముందుగా మూడు బంగాళదుంపలను అయితే ఉడికించేసి వాటి మీద ఉన్న స్కిన్ మొత్తం తీసేసి ఇలా మెత్తగా స్మాష్ అయితే చేసేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే కార్న్ఫ్లోరు లేకపోతే గోధుమ పిండి ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితే వేసేసి ఇలా మెత్తగా అయితే కలిపేసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ అలాగే కారం, మీకు కావాలంటే ఏదైనా చాట్ మసాలా అయినా వేసేసుకుని ఇలా ఒక ఫ్లాట్గా ఉండి బోర్డు మీద అయితే పెట్టేసుకుని మనం స్క్వేర్ షేప్లో పెట్టేసుకుని దీన్ని ఇలా పొడుగ్గా ఫింగర్స్లా అయితే కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇవి కట్ చేసినప్పుడే నాకు అర్థమైపోయింది ఇవి ఎక్కడో దెబ్బ కొట్టేస్తాయని చెప్పేసి ఇలా కట్ చేసేసి వాటిని తీస్తూ ఉంటే రావట్లేదు అనమాట. ఇంక అందుకని చెప్పేసి వాటిని ఇలా తీసేసి ఇలా రౌండ్గా అయితే చేసేసి ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసేసానండి. డీప్ ఫ్రై అవ్వడానికి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఏమో పట్టాయి అంతే. ఫస్ట్ రెండు అయితే మాడిపోయినాయి, ఆయిల్ బాగా హీట్ అయిపోయిందనమాట. అందుకే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకోండి. ఇంకా మొత్తానికి అయితే ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా టమాటా సాస్తో తినేస్తే చాలా బాగున్నాయి. నేను అన్ని ఫింగర్స్లా చేయలేకపోయినా అందుకే పిల్లోస్లా అయితే కొన్ని చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయిలేండి.